ఈశ్వర దయానిధి భవత్కృపయ అనేన జప ఉపాసనాది కర్మణ ధర్మార్థ కామమోక్షాణం సద్యః సిద్ధిర్భవేన. ఈశ్వరుని ఏం ప్రార్థిస్తున్నాం మనం? ఏ ఈశ్వర దయానిధి, అతడు చాలా దయాళు, దయాసముద్రుడు, కృపాసాగరుడు. అతడు మన జప ఉపాసనాది కర్మల మూలంగా, జపము ఉపాసన. జపము అంటే ప్రయత్నము, శ్రవణము, మాటి మాటికి ప్రయత్నించడం, మాటి మాటికి శ్రవణం చేయడం, ఇది జపం అవుతుంది. ఉపాసన అంటే మాటి మాటికి ప్రయత్నం చేస్తూ ఆ మారులోనే లక్ష్యాన్ని పొందాలని తీవ్రంగా ధ్యానం చేయడాన్ని ఉపాసన అంటారు. జప ఉపాసనాది కర్మలు. జపము అంటే తిరిగి తిరిగి ప్రయత్నం చేయడం. ఉపాసన అంటే ఒకే ప్రయత్నం లోపల మనం ఫలితాన్ని పొందే కృషి చేయడం. ఈ జప ఉపాసనాది కర్మల మూలంగా మనకు ఈశ్వరుడు ధర్మ జ్ఞానాన్ని, అర్థ జ్ఞానాన్ని, కామ జ్ఞానాన్ని, మోక్ష జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. దాని ద్వారా మనం ధర్మార్థ కామోక్షాలు పొంది జీవితాన్ని సఫలీకృతం చేసుకుంటాం. కనుక జపము ఉపాసన రెండు చేస్తుండాలి. జపము అంటే తిరిగి తిరిగి ప్రయత్నం చేయడం. ఒకే ప్రయత్నంతో నిరాశపడకుండా మళ్ళీ ప్రయత్నం చేయాలి, ట్రై అగైన్. ఉపాసన అంటే చేసినంతసేపు సత్కార సేవితో దృఢభూమి, శ్రద్ధతో చేస్తుండాలి. ఎలా ఉండాలంటే ఈ ఒక్క ప్రయత్నంలోనే నేను అనుకున్నది సాధించాలనే విధంగా ప్రయత్నం చేయడాన్ని ఉపాసన అంటారు. ఈ ఒక్క ప్రయత్నంతోనే నిరాశపడకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయడాన్ని జపం అంటారు. ఈ జప ఉపాసనాది కర్మలు చేయడం ద్వారా ఈశ్వరుడు మనకు ధర్మము, అర్థము, కామ, మోక్షాన్ని ప్రసాదిస్తాడు. శ్రవణం అంటే మాటి మాటికి వింటూ ఉండాలి. విన్నదాన్ని మననం చేస్తుండాలి. మననం చేసిన దాన్ని ధ్యానం చేస్తుండాలి. ధ్యానం చేసిన దాన్ని సాక్షాత్కారం చేసుకుంటుండాలి. అలాంటి ప్రయత్నము మన జీవితాన్ని సఫలీకృతం చేస్తుంది. శ్రవణము, మననము, ధ్యానము, సాక్షాత్కారము. ఎప్పుడు సాక్షాత్కారం అయ్యే వరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. శ్రవణాన్ని చేస్తూనే ఉండాలి, మననాన్ని చేస్తూనే ఉండాలి, ధ్యానాన్ని చేస్తూనే ఉండాలి, సాక్షాత్కారం పొందే వరకు, అంటే ఫలితాన్ని సాధించే వరకు. ఈ విధంగా మనము నిరాశ నిస్పృహ లేకుండా భగవంతుని ప్రార్థన ద్వారా ఉత్సాహాన్ని, సహాయాన్ని పొంది మనం ముందుకెళ్ళాలి. భగవంతుడు సత్కార్యములందు తప్పకుండా సహకరిస్తాడు. సద్విచారాలకు తప్పక సహకరిస్తాడు. మంచి లక్ష్యాలను తప్పకుండా నెరవేర్చడంలో భగవంతుడి యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఎందుకంటే మంచి లక్ష్యాలు ఎప్పుడు కూడా సమాజాన్ని కూడా మేలు చేస్తాయి కనుక సమాజానికి మేలు చేసే ప్రతి వ్యక్తికి ఈశ్వరుడు ఉత్సాహాన్ని, సహాయాన్ని అందిస్తూనే ఉంటాడు. దాని ద్వారా మనము మన జన్మనే కాకుండా ప్రపంచంలోని చాలామంది జన్మలను సఫలీకృతం చేయొచ్చు.